హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు టమాటా పచ్చడిని టేస్టీగా అలాగే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. నేను చేసిన ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కిలో టమాటాలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, అలాగే ఎండుమిర్చి ఒక 6 వేసుకున్నానండి. మీరు తినే కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. ఇలా కాస్త వేగిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలండి. వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలండి. వీటిని కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. నువ్వుపప్పు అనేది చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది, అందుకని కాస్త కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వుపప్పు వేయడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కాస్త కలర్ మారితే సరిపోతుందండి. ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని టమాటాలన్నీ కూడా మగ్గిపోవాలండి. ఆ మగ్గేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోతాయండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. వాటర్ అనేది ఏమీ లేకుండా ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకుంటూ వాటర్ అనేది ఏమీ లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు దీనిలోనికి చిన్నది చింతపండుని వేసుకోవాలి. టమాటాలు కాస్త పులుపుగా ఉంటాయి కాబట్టి చింతపండు కొంచెం అయితే సరిపోతుందండి. వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోనికి వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. వేసుకొని వాటర్ ఏమీ వేయకుండా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు వాటర్ అవసరమైతే కనుక మీరు కాస్త గోరువెచ్చగా ఉన్న వాటర్ని వేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. దీన్ని ఒక గిన్నెలోకి తీసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఇంగువ, ఒక 4 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని పోపుని బాగా వేయించుకోవాలండి. ఈ పచ్చడి అనేది మనకి ఒక 10 to 15 days వరకు మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పోపు వేగిన తర్వాత దీన్ని పచ్చడిలో వేసేయటమే అండి. ఇంతే అండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్లోకి చాలా బాగుంటుందండి. అలాగే ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నువ్వుపప్పు వేయటం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.